హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. ఈ రోజు మనం శ్రీకృష్ణదేవరాయలు కట్టించిన గుడి దగ్గరికి అయితే వచ్చామండి. ఈ గుడి ప్రత్యేకత ఏంటో, ఈ గుడి ప్రతి ఏంటో మనం ఈ రోజు తెలుసుకుందాం రండి. మనకు ఇక్కడ ఉన్న రెండు గుళ్ళను కలిపితే లక్ష్మీ నరసింహస్వామి వారి పాదం అంటారండి. ఈ కోనేరు పనులు కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఇంకా కొద్దిగా పెద్దగా వైడ్ గా చేస్తున్నారు.
ఈ గుడి ఇంతకు ముందు ఈ గుడి వచ్చేసి దాదాపు 300 నుంచి 400 సంవత్సరాల క్రితం అయితే కట్టారంట. ఈ కోనేరు చూసుకుంటే ఇప్పుడైతే వర్షాలు పడి నీళ్ళైతే లేవు. నీళ్ళు వర్షాలు పడక నీళ్ళైతే లేవు.
వర్షాలు పడక
ప్రజెంట్ దీన్ని కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఇది చాలా పెద్దది, దీన్ని ఇంకా పెద్దదిగా చేస్తున్నారు ఆయన. చూసుకుంటే ఇక్కడ పనిచేసే వాళ్ళు అయితే ప్రజెంట్ ఇక్కడ భోజనం చేస్తున్నారు.
స్టెప్స్ ఎక్కువ పై
దానికైతే యూజ్ చేసుకుంటున్నారు నీడ అయిపోయి బాగా తినడానికి. అండ్ ఇక్కడ చూసుకుంటే ఒక టెంపుల్ కూడా బాగా డెవలప్ చేస్తున్నారు అండి. 300 నుంచి 400 సంవత్సరాల క్రితమైన టెంపుల్ ఇది.
సంవత్సరాల క్రితం
ఆ రోజుల్లో ఈ టెంపుల్ అయితే శ్రీకృష్ణదేవరాయలు గారు కట్టించిన రోజుల్లో అయితే చాలా వెలుగు వెలిగిందంట. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గారి టెంపుల్ ఇది. ఇక్కడ చూసుకుంటే మనకి ఇంకొంచెం పురాతనంగా ఇటు కూడా ఒకటి ఉంది, అది కూడా ఒకసారి చూసుకొని వద్దాము. ప్రజెంట్ అయితే ఇక్కడైతే నీళ్లు లేవు, గడ్డి మొలిచింది. ఇంకా వర్షాకాలం వస్తే నీళ్లు వస్తాయేమో మరి.
ఇప్పుడైతే ఇవి వాడుకుంటున్నారు, ఉపయోగించుకుంటున్నారు గుడికి పనిచేసే పనిముట్ల గురించి.
మొత్తం చూసుకుంటే అప్పటి నుంచే ఈ రాయి ఇక్కడ, ఇది అనంతపురం, కడప మొత్తం ఈ గ్రానైట్స్ యూజ్ చేస్తున్నారు.
అంటే ఆ కాలంలో రాళ్ళు కూడా ఇదే ఉంది కాబట్టి మనకు అసలు స్టాండ్ చూడండి, అసలు ఏం లేదు, రవ్వంత ఇంచు కూడా మనం దీంట్లో సిమెంట్ గాని ఇంకేమైనా గాని ఏమి అయితే అమర్చలేదు, ఓన్లీ రాళ్ళే. వాళ్ళ కళా నైపుణ్యం చూడండి, ఇప్పుడు కూడా చేస్తున్నారు ఇక్కడ ప్రజలైతే. ఇప్పుడు కూడా మనం చూసాం కదా కొత్తగా కట్టడము, వాళ్ళ కళ ఎక్కడికి పోతుంది కళా నైపుణ్యం, వాళ్ళైతే అలాగనే తయారు చేస్తున్నారు. ఇంచు కూడా ఏ దీంట్లో ఏమి కాంక్రీట్ గాని సిమెంట్ గాని ఇంకేమైతే ఉపయోగిస్తుంది, ఒట్టి రాళ్లే, రాళ్లతోటే డిజైన్.
సేమ్ చూసా ఈ పిల్లర్ చూడండి ఒకసారి. ఈ పిల్లర్ పైన అది నించోబెట్టారు. అండ్ ఇంకోటి ఇది ఒక బేస్ లాగా మొత్తం గ్రానైట్.
ఇప్పటి కాలంలో మనం ఎక్కడ చూసినా కూడా శ్రీకృష్ణ దేవరాయలు గుడులు చూసామంటే ఈ పిల్లర్స్ యాస్టీస్ ఎక్కడ ఏ ఊరైనా ఏ రాష్ట్రమైనా
మన గండికోటలో ఉన్న మాధవరాయ గుడి చూసుకున్నా కూడా సేమ్ పిల్లర్కి ఇలానే ఉంటది బేస్, మోడలింగ్ సేమ్ ఇలానే ఉంటది.
సేమ్ పిల్లర్స్ మోల్డింగ్.
ఇక్కడ కూడా సేమ్ ఇలానే ఉంటది.
రాయండి పిల్లర్ రాయే. మనమైతే ఇప్పుడు కాంక్రీట్ దాంతో యూజ్ చేస్తున్నాం, కానీ ఒక రాయిని ఒక పిల్లర్ గా యూజ్ చేశారు,
యూజ్ చేసి దాని మీద నించోబెట్టారు, అలా
నిల్చోబెట్టారు. మనం ఇప్పుడు ఆ పైకి వెళ్ళామనుకో కొండ మీద శ్రీ కాలభైరవ స్వామి దేవాలయం అయితే ఉంది, అది కూడా మీకు చూపిస్తాం.
ఓకే,
ఇప్పుడు మాత్రం మనం నరసింహస్వామి గుడికి అయితే వెళ్తున్నాం, రండి.
ఇప్పుడు ఈ రాళ్ళు ఇలా యూజ్ చేస్తున్నారు, ఆ రోజుల్లో అలా యూజ్ చేస్తారు కదా, ఇప్పుడు సిమెంట్ పెట్టి ఇలా యూజ్ చేస్తున్నారు ఈ రాళ్ళంతా.
సిమెంట్ తోటి ఇప్పుడు
ఇప్పుడైతే సిమెంట్ తోటి, అప్పుడైతే నార్మల్ గానే పెట్టేశారు. ఎక్కడికి వెళ్ళినా ఈ కడప, తాడిపత్రి, అనంతపురం, మీరు ఎక్కడికి వెళ్ళినా చూడండి, ఏదో ఒక ఇంటికి ఒక రూమ్ అయినా ఇలా ఉండిద్ది. అసలు బేసే.
ఇది కూడా కొత్తగా కడుతున్నారండి. మన పాతది లోపల ఉండొచ్చు, అది పోయి చూద్దాం.
శ్రీకృష్ణదేవరాయలు కట్టడంటేనే అందరికీ అసలు ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్ అసలు.
వాళ్ళ కట్టడాలు అవన్నీ ఆ రోజుల్లోనే వాళ్ళు అడ్వాన్స్ టెక్నాలజీ యూజ్ చేశారు.
మన భారతదేశంలో ఎక్కడ చూసినా ఏ రాజు కట్టించిన గుడి ప్రసిద్ధి అంటే ఆల్మోస్ట్ శ్రీకృష్ణదేవరాయలు కట్టించిన గుళ్ళు అయితే చాలా వరకు ప్రసిద్ధి చెందినాయి.
తర్వాత కాకతీయనా? నెక్స్ట్ కాకతీయ.
నెక్స్ట్ కాకతీయ వారు.
ఇదిగోండి వర్క్స్ అయితే జరుగుతున్నాయి. నుంచి వ్యూ అయితే ఇలా ఉందండి. ఓకే,
ఈ గుడి చూసిన తర్వాత సెకండ్ అయితే అక్కడ ఆ గుడికి వెళ్తామండి. ఇక్కడ నుంచి ఏం బాగుందని మీకు చూపిస్తున్నాం.
మెట్లు చిన్నగానే ఉన్నా ఎక్కువ ఉన్నాయి.
వాళ్ళైతే త్వరగా చేస్తున్నారు చూడండి. టార్గెట్ ఏందో మరి.
ఇవన్నీ ఇప్పుడు కట్టించిన ఇవన్నీ
వాటి నమూనాలు చూసి, పాత వాటి నమూనాలు చూసి ఇప్పుడైతే మళ్ళీ సేమ్ టు యాస్టీజ్ ఉండాలి, ఈ కట్టడాలు ఇలా ఉండాలని చేస్తున్నారు. ఇంకా ఉంది పని చాలా అయితే చాలా ఉంది.
హైట్ కూడా ఇంకా అప్పటిదే మెయింటైన్ చేస్తున్నారా? పక్కా మెయింటైన్ చేస్తారు హైట్.
మన చరిత్ర మనకు ఉండాలిగా, చరిత్రని చరిత్రలాగానే ఉంచాలని
బాగా చేస్తున్నారు.
ఆలోచన.
ఈ గుడి వచ్చేసి కొలిమిగుండ్ల గ్రామంలో అయితే ఉందండి. అంటే జమ్మలమడుగు నుంచి 40 కిలోమీటర్లు.
కట్టేసాను.
ఇవన్నీ ఇప్పుడు పెట్టినాయి. ఇంకా ఈ గుడి యొక్క మాహిత్యం తెలుసుకొని అందరు వస్తున్నారని చెప్పేసి భక్తులకి ఏమి ఆటంకాలు ఏం తగలకుండా ఇక్కడ మనకైతే పెట్టారు.
ఇక్కడ
నైట్ పూట స్టే కూడా ఇక్కడ చేయొచ్చంట. అండ్ ఇవన్నీ చాలా బాగా అయితే కడుతున్నారు.
పెద్దగా ఉండేదంట, కానీ ఈ వర్షాలు పడక ఈ భూమి మొత్తం మట్టం, నేల మట్టం మొత్తం పైకి రావడంతో మొత్తం చిన్నదిగా కనిపిస్తుంది.
పైకి రావడంతో
చెరువు అయితే పెద్ద చెరువే అంటున్నారు.
నిచ్చకైతే దిస్తారా.
వర్షాలు బాగా పడినప్పుడైతే మనకు చూడలేదు, మొత్తం మునిగిపోతాయంట. ఇక్కడ మొత్తం చెరువులాగా చూడండి, ఊరు చూడండి.
ఇప్పుడైతే ఇక్కడ జనాల కోసం లైటింగ్స్ అవన్నీ ఈ టెక్నాలజీ యూజ్ చేసి లైటింగ్స్ చూడండి ఎంత బాగా పెట్టారో. సో ఇలా కింద చల్లగా ఉంది, ఇంత ఎండలో కూడా రాయి కూడా చాలా చల్లగా ఉంది ఈ రాయి.
ఫస్ట్ మనం అనుకునేది, మనం మనుషులు అనుకునేది ఏంటంటే ఫస్ట్ మనశ్శాంతిగా ఉండాలనుకుంటాం. ఆరోగ్యం తర్వాత మనశ్శాంతిగా ఉండాలంటే గుళ్ళేనండి. గుళ్ళ కాడికి వచ్చి ప్రశాంతంగా ఉండాలని ఇవి లైటింగ్స్, కొత్తగా డిజైన్స్, తర్వాత గుళ్ళు అభివృద్ధి చేస్తున్నారు అన్నమాట. భక్తులు వచ్చి ఒక 5 నిమిషాలు ఇక్కడ కూర్చున్నా ప్రశాంతత ఉండాలని ఇలా డిజైన్ చేస్తారు. ఈ లైటింగ్స్ వల్ల మనం అక్కడ కూర్చుంటే ఎలా ఉంటుందో చూడండి ఒకసారి. ఈ గాలికి చెట్ల కింద గుడి దగ్గర మనం ఏమైనా కోరుకోవాలన్నా, ఏమైనా మాట్లాడాలన్నా, ఏమైనా చెప్పుకోవాలన్నా బాధ సాధలు ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ స్పెండ్ అయితే చేస్తుంటారట.
ఫ్యాన్ వచ్చి
ఇప్పటి నుంచి కాదు, శ్రీకృష్ణదేవరాయలు గుడి కట్టినప్పటి నుంచి ఈ గుడి ప్రసిద్ధి చెందింది.
ఈ పాత గుడి ఉన్నప్పటి నుంచే వస్తుంది, చాలా మంది వస్తున్నారు.
ఇంకా ప్రజలు భక్తులు ఎక్కువ అయ్యే కొద్దీ గుడిని అయితే అభివృద్ధి చేస్తున్నారు.
ఓకే, ఈ పిల్లర్స్ చూసుకున్నా కూడా మనము సేమ్ శ్రీకృష్ణదేవరాయలు కూడా కింద చూసుకున్నాం కదా, సేమ్ అలానే ఉన్నాయి ఇక్కడ కూడా. వాళ్ళ కట్టడాలు ఈజీగా మనం కనిపెట్టవచ్చు ఇంత బాగా. అండ్ ఇదే డిజైన్ అండ్ పిల్లర్స్ కూడా ఇలానే ఉంటాయి. దీని మీద కూడా డీటెయిలింగ్ ఉండే ఉండండి ఏదో ఒకటి. కాకపోతే ఇప్పుడు 300 to 400 years అయింది కాబట్టి కనుమరుగైపోయాయి.
అసలు ఒక రాయిని వాళ్ళు, నేను ఒకరిని అడిగి తెలుసుకున్నాను. ఒక రాయి తీసుకొని ఆ రాయి మీద చెక్కలన్నా, అది పిల్లర్ చేయాలన్నా, తర్వాత డిజైన్ చేయాలన్నా ఆ రాయికి ఇన్ని సంవత్సరాల కాల పరిమితి అని ఉంటుందట అండి. అన్ని సంవత్సరాల కాల పరిమితితోటి వాళ్ళు చూస్ చేసుకొని ఆ రాయిని అయితే సెలెక్ట్ చేసుకుంటారంట అప్పుడు ఉన్న వాళ్ళు డిజైనర్స్.
ఇది ఒక రాయి, దీని మీద ఇది పెట్టారు. ఈ రాయి మీద మళ్ళీ పైన ఇంకోటి థర్డ్ వన్, ఈ థర్డ్ వన్ తర్వాత పైన బేస్ మళ్ళీ దాని తర్వాత 5, లాస్ట్ది 6. మొత్తం ఒక పిల్లర్ని వాళ్ళు నిలబెట్టాలంటే 6 టైప్స్ ఆఫ్ స్టోన్స్ అయితే వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు.
మనము భూమట్టం నుంచి మనం అనుకుంటాం కదా 5 ఆవరణాలు ఉంటాయని, ఆ టైప్ లో ఈ ఆవరణ వాళ్ళు ఇక్కడైతే ఇది స్టాండర్డ్ ఉంటుంది, ఈ టైప్ లో అయితే ఇక్కడ మధ్యలో ఇలాగా ఉంటే ఇది స్టాండర్డ్ ఉంటుంది అని, ఇలాగా వృత్తాకారంలో చేస్తే అది స్టాండర్డ్ ఉంటుంది, అలాగా మలుస్తున్నారు. నేను ఎక్కడ పోయి చూస్తున్నా గుళ్ళ దగ్గర అయినా ఇలా డిజైన్ చేస్తున్నారు వాళ్ళు.
వాళ్ళ గుడిలోకి ఎక్కడికి వెళ్ళినా సేమ్ ఇలానే ఉంటుంది లోపల. ఈ సేమ్ కొత్తది ఇప్పుడు వీళ్ళు పైన అయితే ఇలా పాతదే, వీళ్ళు ఇప్పుడు దీన్ని రీమోడలింగ్ చేశారు మళ్ళీ.
అవతారాలండి, భార్గవ అవతారం, వామన అవతారం, తర్వాత వరాహ అవతారం, నరసింహ అవతారం, మత్స్య అవతారం, కూర్మ అవతారం, మత్స్య అవతారం అంది మన అవతారాలు, మన స్వాముల వారి అవతారాలు అయితే
ఇక్కడ బాగా డీటెయిలింగ్ చేశారు.
డీటెయిలింగ్ చేశారు.
అండ్ ఇప్పుడు గుడి ద్వారంకి అయితే అటు చూసుకుంటే కృష్ణుడు, శ్రీకృష్ణుల వారు.
శ్రీకృష్ణుల వారు,
యాదవులు ఆమె కోనే శ్రీకృష్ణ దేవరాయ వారు యాదవులు వచ్చారు.
శ్రీకృష్ణులు.
ఇక్కడ చూసుకుంటే ఇంకోటి ఏదో సంథింగ్ ఏదో ఉంది, కనబడట్లేదు అసలు, క్లారిటీ కూడా లేదు. ఈ చేతులు కూడా సరిగ్గా.
అమ్మవారు, అమ్మవారు.
అమ్మవారు. ఈ రాయి ఒక్కొక్కటి మనిషి అంత ఉందండి, మీకు అలా కనబడుతుందేమో కానీ చూడండి ఒకసారి. ఒక్కొక్క రాయి ఏనుగులతో ఆ రోజుల్లో మోసుకొని వచ్చి పైకి, ఇప్పుడంటే క్రేన్స్ ఉన్నాయి బయట మనం చూసుకుంటే కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు. ఇది ఆ రోజుల్లో ఏనుగులతో పైకి తీసుకొని వచ్చి చేసేవాళ్ళు. ఇదిగోండి మీకు అర్థమయ్యే ఉండిద్ది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒకే రాయి, అక్కడ నుంచి ఇక్కడ వరకు ఒకే రాయి. మధ్యలో స్టాండర్డ్ కోసం ఈ సిమెంట్ పెట్టారు అంతే.
ఈ మధ్య కాలంలోది ఇలాగా పోకుండా ఉండాలని మక్కు పెట్టారు.
ఈ మధ్య కాలంలో పెట్టింది అది.
పగుళ్ళు వచ్చినాయి అక్కడక్కడ రాళ్ళ.
ఇది ఇక్కడ అసలు ఇక్కడ చూడండి ఇంకా డీటెయిలింగ్. ఈ శిల్పాలు చూడండి గుడికి.
ఇది తోరణం అండి. ఇది మనము ఇక్కడ గుడిలో పెట్టినది తోరణం లాగా. స్వాముల వారు దానిపైన వచ్చేసి వామన అవతారం వచ్చి తోరణం.
బ్రాహ్మణ అవతారం, వామన అవతారం.
మనం ఏ గుడికి వెళ్ళినా తోరణం ఉంటది కదా. మనం వరంగల్ గుడి చూస్తే బాగా మీకు ఉదాహరణ చెప్తున్నా, ఆ తోరణాలు ఉంటాయి చూడండి, అది సింబాలిక్ గా.
గుడి మొత్తం డీటెయిలింగ్ అసలు.
ఫస్ట్ లో మనం పశువులను వాడుతాం కదా మనం, ఏమైనా ఎక్కడ యుద్ధాలకైనా ఎక్కడికైనా వెళ్ళాలన్నా చూడండి, తిరగడానైనా ఎద్దులండి డీటెయిలింగ్.
ఊర్లో తిరగడానికైనా అది కూడా ఒక డీటెయిలింగ్.
ఇక్కడ నాట్యం చేసినట్టు, నాట్యం చేసినట్టు, ఒక కూర్చొని ఉంటే రాజు వారు వాళ్ళకు కూర్చొని ఉంటే శయ్య మీద వాళ్ళు చేసినట్టు చూడండి.
చపాతీ సక్క రాజువారు భేట్కో దగ్గర బోల్తాం
బాణము,
రాజుగారు కూర్చొని ఉంటే ఇక్కడ వాళ్ళకి సేవలు చేసుకుంటున్నట్టు,
అది కాలిది
రాజుగారి కాలిని సేవలు చేసుకుంటున్నట్టు, వీళ్ళు వచ్చేసి ఇది విసనకర్రతో విసురుతున్నట్టు, పక్కన నాట్యం కదా.
ఇమన్ ఇనయంతో నిలబడినట్టు జనం కూడా.
ఇవన్నీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క డీటెయిలింగ్ మనకైతే తెలియదు కదా.
మన చరిత్ర అక్కడ అప్పుడు రాజుల వారు ఎలా ఉంటారో
చక్రం
రథం అది.
రథం మీద ఇద్దరు ముగ్గురు ఉన్నట్టు. సో అలా
ఎక్కడ చూసినా మనం భైరవ కోనలో చూసినా ఎక్కడ చూసినా ఈ సింబాలిక్ ఎందుకుంటుందంటే అదంట చాళుక్యులు వాళ్ళ కాలంలో ఇది సీసీ కెమెరాల టైపు గుడికి రక్షణగా ఉంటారంట.
చండి.
నాలుగు దిక్కులా వీళ్ళని ఏ గుడినైనా చూడండి, మీకు ఇదే చూపిస్తా ఉంటాము. ఏ గుడినైనా చూడండి, సీసీ కెమెరా, గుడికి సీసీ కెమెరా టైప్ లో వాళ్ళు పనిచేస్తారంట ఆ కాలంలో. మాట్లాడుతున్నాయంట అప్పుడు శక్తులు ఉండేవి కాబట్టి మాట్లాడతాయంట, వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు, శత్రువులు వచ్చారు, లేకపోతే ఇలాగ మాట్లాడే వాళ్ళంట ఆ టైంలో అవి. అందుకని సీసీ కెమెరా టైపులు ఎక్కడ చూసినా చూడండి
ఇక్కడ ఒక మనిషి ఇంకో మనిషిని మోసుకొని పోయినట్టు, పైన ఏనుగు ఇంకో దాన్ని ఎత్తినట్టు, ఇక్కడ నాట్యం చేస్తూ ఇంకొకరిని ఎత్తుకొని నాట్యం చేస్తున్నట్టు, ఇక్కడ కాళ్ళతోటి
నాట్యం చేస్తున్నారు. కాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళు సేవ చేసుకుంటారు.
సేవ చేస్తున్నట్టు. ఆహా, ఒక గల్ల పగలి సిరిపకలి సక అది ఆశీర్వాదం అదే పైన అది నృత్యం, ఇది ఒక నృత్యం, ఇది ఒక నృత్యం.
తల ఆశీర్వాదం, నృత్యం, నాట్యం,
అసలే ఎంత డీటెయిలింగ్ ఉందో చూడండి మీరే. మనమైతే ఇంకా లేట్ చేయకుండా గుడిలోకి అయితే వెళ్ళి చూద్దామండి. ఇక్కడ మీకు ఎందుకంటే ఇంత లాంగ్ వీడియో అయినా ఎందుకు చూపిస్తున్నామంటే ఇక్కడ మీకు డీటెయిలింగ్గా చూడాలండి. కొంతమంది వస్తారు, కొంతమంది రారు, సో చూపిద్దామని చెప్పేసి.
మన చరిత్ర.
చెట్టు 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 దగ్గర నగ్నంగా డాన్సులు వేసినట్టు. శివుడు డాన్స్ చేసినట్టు పైన. ఇక్కడ ఆంజనేయ స్వామి, శ్రీరాముడు, అలా ఇంకా అందరినీ ఇంక్లూడ్ చేశారు దీంట్లో, ఒకటనే కాదు అందరినీ చాలా బాగా డీటెయిలింగ్గా చూపించారు. ఈ కాలంలో మనము గుడులు కడుతున్నా కూడా మనం జస్ట్ బొమ్మలు అయితే పెడుతున్నాం కానీ చూపించట్లేదు ఏంటి అసలు చరిత్ర ఏంటి అని చెప్పేసి. ఇక్కడైతే చూపించారు చూడండి ఆ కాలంలోనే, ఇలా ఇలా జరిగేవి, ఇలా ఉండేవి అని.
అభిషేకం చేసిన, కొబ్బరికాయలు కొట్టిన ఒకే రాయి లోపటి నుంచి ఒకే రాయిని మలిచారండి. ఒకే రాయిని మలిచారు
అభిషేకం చేసిన తర్వాత నీళ్ళు వచ్చే విధంగా.
నీళ్ళు వచ్చే విధంగా.
ఇదంతా సేమ్ అదే మొత్తం చేసి నరసింహస్వామి.
చూడండి,
ఇది ఒక డీటెయిలింగ్. మనం సినిమాల్లో చూసాం, సినిమాల్లో ఇలా చీల్చినట్టు ఇలా చేసినట్టు ఆ రోజుల్లోనే చరిత్రని ఇలా చూపించారు. నా మనవి ఏంటంటే ఎవరైనా చూస్తుంటే ఒకటి గుడిలో బయట ఇలాంటివి చూపించాలి, ఇలా జరిగేవి ఇలా ఉండేవి అని చూపిస్తే మనకి ఈజీగా తెలుస్తుంది.
ఇది చూసిన వారు ప్రతి ఒక్కరూ శ్రీ నరసింహాయ నమః అని కామెంట్ రూపంలో పెట్టండి.
ఓకే. చూసారా ఎంత పెద్ద రాయో, ఇక్కడ నుంచి లాస్ట్ వరకు ఒకటే రాయి. ఇంకా గుడి ఉండేది, ఇది వీళ్ళు కట్టారేమో మరి. ఇదిగోండి సేమ్ అటు పక్కన ఎలా ఉందో ఇటు పక్కన కూడా. గుడి ఎంట్రన్స్ అండి ఇది. మీకు బ్యాక్ సైడ్ నుంచి చూపించాము, ఇది గుడి ఎంట్రన్స్. ఇదిగోండి ఇక్కడ కూడా సేమ్ అదే డిజైన్. వినాయక స్వామి.
శ్రీకృష్ణదేవరాయలు కట్టించిన అంటారు. అంతకు మించింది ఏం తెలియదు.
అదే
ఆడ భైరవ మన ఎదురు మళ్ళీ భైరవ ఉన్నాడు పోయిన నాటికి.
చూడండి, మనిషి అనుకుంటే ఏదైనా సాధించవచ్చని. ఇది డ్రిప్ పైప్ అండి. ఈ డ్రిప్ పైప్ తోటి అల్లకం చూడండి, అసలు భలే స్టాండర్డ్ ఉంది. మనిషి అనుకున్నాడంటే, అనుకోకపోతే ఏమి లేదు, అనుకున్నాడంటే ఏదైనా సాధించవచ్చని ఇలాంటి చిన్న చిన్న నిదర్శనాలు. ఇప్పుడు దాకా మేము వెయిట్ చేసామండి, గుడి ఓపెన్ చేయలేదని. ఇప్పుడు ఓపెన్ చేశారు.
చల్.
పాలకుండలు తెచ్చి గొల్లభామలు, పాలకుండలు తెచ్చి గొల్లభామలు,
అదే బాణాల దాల్చను సర్పమే.
సర్పమే నాగబంధనం అంటారు కదా. చరిత్రలో గుళ్ళ పైన చిత్రీకరణ ఉందండి. వాళ్ళ దగ్గర ఏం లేవు కాబట్టి, పుస్తకాలు అవి ఏమి ఉండవు కాబట్టి
ఇదిగోరా. చూడండి ఇక్కడ కూడా పిల్లలు చూడండి
ప్రస్తుతానికి ఇప్పుడైతే ఇలా ఉంది అండి. ఎందుకంటే మొత్తం బాగా చేయాలని ఇంకా బాగా చేపించి ప్రతిష్ఠిస్తారంట. శ్రీ నరసింహస్వామి వారి జయంతి 28, 29, 30 తేదీలలో ఓపెన్ చేస్తారంట అండి.
ఓపెన్ చేస్తారు.
అప్పుడైతే భలే ఉంటదంట. ఎవరైనా రావాలి తలుచుకునే వాళ్ళు రండి.
కాదు ఎందుకని. సో ఇదండి ఇంకా అసలు ఈ గేట్ చూడండి ఒకసారి, ఈ డోర్ అప్పట్లో ఎంత పెద్దగా ఉందో.
సింహద్వారం ఇది.
ఇది పాతయి ఇక్కడ ఉన్నాయి, ఇవన్నీ తీసేసి ఇప్పుడు రీమోడలింగ్ చేస్తారు. రేపు మళ్ళీ ఇవే పెడతారు. సరే సరే.
బాణాల ఈ గుడిని అయితే అభివృద్ధి చేస్తున్న వారు ఇది రామ్కో సిమెంట్ వాళ్ళు. వారైతే ఈ గుడి ఇంత ప్రసిద్ధి చెందిన గుడి ఇంకా డెవలప్ చేయాలని చెప్పి వాళ్ళ మనసు కనిపించి గుడిని అయితే అభివృద్ధి చేస్తున్నారండి భక్తుల కోసం. ఎన్నో కోట్లు పెట్టి గుడిని అయితే అభివృద్ధి చేస్తున్నారు.
గుడి ఓవర్ వ్యూ అయితే
గుడి ఉన్నన్ని రోజులు రామ్కో సిమెంట్ ఉంటుంది.
అమ్మగిరి.
గిరి ప్రదక్షిణ చేసి శ్రీశైలం స్వామి వారి దర్శించుకోండి. ప్రస్తుతం అయితే మనము శ్రీ కాలభైరవ స్వామి గుడికి అయితే వచ్చిన్నాము. ఈ గుడి ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకుంటే పాపాలు పోతాయని లోక ప్రసిద్ధి.
నమః మాతాపితృభ్యో నమః, సద్గురుభ్యో నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః. శ్రీ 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 కాలభైరవ స్వామి వారు కొండ మీద మొదటి నుంచి ఉండినారు. ఈ స్థలం యొక్క విశిష్టత ఏమంటే ఇది నరసింహస్వామి పాదము అంటారు దీన్ని. ఖచ్చితంగా మీరు గూగుల్ చేయగలిగినారంటే ఖచ్చితంగా ఆ ఫుట్ ప్రింట్ అనేది ఖచ్చితంగా కనబడుతుంది. ఇక్కడ అమావాస్య, అష్టమి, బహుళాష్టమి, అమావాస్య ఈ రెండు భక్తులు బాగా వస్తారు ఇక్కడికి. తర్వాత వచ్చేసి నరసింహస్వామి పాదం అంటారు. నరసింహస్వామి క్షేత్రపాలకుడు ఈయన ఇక్కడ ఉండే ఆయన. కాబట్టి ఇక్కడికి భక్తులు విజిట్ చేస్తారు ఎక్కువ.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.